స్టవ్వే వెలిగించకుండా మనం పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాలా? ఈరోజు వాక్కాయ కొబ్బరి పచ్చడి చూపిస్తానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇది అన్నంలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఈ వాక్కాయలు అనేవి పుల్లగా ఉంటాయి కాబట్టి ఎక్కువ పట్టవండి. నేను వీడియోలో చూపిస్తున్న క్వాంటిటీకి నాకు ఫుల్ కోకోనట్ అనేది సరిపోయింది. అంటే 2 చెక్కల కొబ్బరి అనేది సరిపోయింది. మీరు ఎప్పుడైనా కొబ్బరికి ఆ పైనున్న బ్లాక్ దంతా తీసేస్తే పచ్చడి అనేది ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఈసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకుని నేను ఒక 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి లైన్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కొబ్బరిని అలా ఫైన్గా పట్టుకున్నాక నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసి పట్టుకోండి. వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి అనేవి ఎక్కువే పడతాయండి. పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసుకున్నాక వాక్కాయలు కూడా యాడ్ చేయండి. నెక్స్ట్ ఇందులోనే సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేయండి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ వాక్కాయలు ఎన్ని యాడ్ చేయాలి అని తెలియకపోతే మీరు గ్రైండ్ చేసుకోవడమే కాబట్టి కొంచెం యాడ్ చేసుకుని మళ్ళీ పులుపు సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. దీనికి చింతపండు లాంటివి ఏం అవసరం లేదండి, ఎందుకంటే అవే చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి. దీనికి స్టవ్ ఆన్ చేసే పనే అవసరం లేదండి పచ్చడి ప్రిపేర్ చేయడానికైతే. లాస్ట్లో కాకపోతే ఫ్లేవర్ కోసం మనం తాలింపు అనేది పెట్టుకోవడం. తాలింపు లేకపోయినా పర్వాలేదు, కానీ తాలింపు పెడితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు కావాలంటే కొంచెం బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటే అది కూడా బాగుంటుంది టేస్ట్, కొంచెం స్వీట్గా ఉంటుంది అంతే. స్వీట్ ఇష్టపడే వాళ్ళు కొంచెం బెల్లం యాడ్ చేయండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. తాలింపులో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసి ఇంగువ మాత్రం మర్చిపోవద్దు. ఇంగువ వల్ల ఇంకా బాగుంటుంది. మన పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకైనా అన్నంలోకైనా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు కనుక మన ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ఒకసారి ఛానల్ని చెక్అవుట్ చేసి మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Bye.